Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి విశ్వబ్రాహ్మణ సంఘం పేరుతో అక్రమ షెడ్డు నిర్మాణం. సర్వే నెంబర్లు 155లో సంఘం పేరుతో హూడా భూములు మాయం. అటువైపు కన్నెత్తి చూడని HUDA incharge Ramanareddy. Dumping yard పక్కనే ఉన్నటువంటి HMDA ప్రభుత్వ భూమిలో అక్రమ వెంచర్లకు మరియు అక్రమ నిర్మాణాలకు పాల్పడుతూ పేపర్పై లేఅవుట్లు వేస్తూ అమాయక పేద ప్రజలకు విక్రయిస్తూ కోట్లు దండుకుంటున్న వైనం. కొందరు బడాబాబుల పేరుతో వెంచర్లు పుట్టుకొస్తున్నాయని స్థానికులు అనుమానిస్తున్నారు. వెంటనే స్థానిక హుండా అధికారులు వీటిపై సర్వే నిర్వహించి ప్రభుత్వ భూములు కాపాడవలసిందిగా స్థానిక ప్రజల యొక్క విజ్ఞప్తి.